నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు రాంబాబు అండి.
రాంబాబు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను కాంట్రాక్ట్లు అవి చేస్తుంటానండి. మామూలుగా ఇప్పుడు రిటైర్మెంట్ అయిపోయి కూర్చున్నాను.
సార్, ఏ నియోజకవర్గం సార్ మీది, ఎక్కడ ఉంటారండి?
మాది గాజువాక నియోజకవర్గం అండి. మేము ఉండడం కంటి రోడ్లోని కైలాసనగర్లో ఉన్నాం.
సార్, యాక్చువల్గా గతంలో ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు. మరికొద్ది రోజులు అయితే ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్? తెలుగుదేశం కూటమి అంటారా, జన ఈ వైసీపీ అంటారా?
అయితే ఒకటి చెప్పాలంటే, నిజం చెప్పాలంటే వైఎస్ఆర్ డబ్బులు ఇవ్వడమే తెలిసింది కానీ పనిచేయని తెలిసింది కదండి. డబ్బులు మటుకు ఇచ్చారు కానీ పనిచేయని తెలిసింది కాదు. దాని మీద ప్రజలందరూ కొద్దిగా ఇబ్బంది పడిపోయి రోడ్లు గియ్యి అవి యాతన పడిపోయి కొద్దిగా కింద మీద పడుతున్నారు తప్పించి ఈ మార్పు చూద్దామని ప్రజలకి అనిపిస్తుందండి.
సో ఏ ప్రభుత్వానికైనా అభివృద్ధి సంక్షేమం ఉండాలి కదా, మీ మీ దృష్టిలో ఉన్నాయంటారు అవి?
అవి లేకే కదండి నేను చెప్తున్నాను, కానీ డబ్బులు అయితే ఇస్తున్నారు కానీ అభివృద్ధి అన్నది లేదని అంటున్నానండి. అది
సో అంటే మీ మీరైతే ఏమంటారు సార్, అసలు మామూలుగా ఇప్పుడు ఇప్పుడు పథకాల పేరు చెప్పి ఇవ్వడం తప్పంటారా?
పథకాల పేరు చెప్పి ఇవ్వడం తప్పులేదు, అలా బతికోళ్ళు చాలామంది ఉన్నారు అన్న. అలాగని కదా, అది చూడాలి ఇది చూడాలి అని నేను అంటున్నాను.
సార్, మీ ప్రాంతం ఈ వైజాగ్ ఏరియా అభివృద్ధి ఏమైనా ఉందా ఈ ఐదు సంవత్సరాలు? ఎందుకంటే ఇక్కడ క్యాపిటల్ పెడుతున్నామని చెప్పేసి ఇక్కడికి వచ్చారు వాళ్ళు, ఏమన్నా అభివృద్ధి ఉంది ఈ ప్రాంతంలో?
అభివృద్ధి అభివృద్ధి అన్నది ఏం లేదండి, లేదు. అప్పుడు అప్పుడు తెలుగు అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎలా ఉందో అలాగే ఉందండి. డెవలప్మెంట్ అన్నది ఏమీ లేదండి.
మీ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? పల్లా శ్రీనివాస్ గారు, గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారు.
ఆ రెండు కింద మీద టకటకగా ఉంటుందండి. ఏది గెలుస్తుంది అన్నది ఇప్పుడు ఇంకా చెప్పలేమండి. అది కొద్దిగా మీకు తెలియందే కాదు, మాకు తెలిసిందే కాదు, కొద్దిగా డబ్బులు పెట్టే ఉంటుందండి. అది
ఇప్పుడు సో టోటల్గా అయితే ప్రభుత్వం మారితే బాగుంటుంది అంటారు.
ప్రభుత్వం మారితే బాగుంటుందని ప్రజలంతా చూస్తున్నారండి.
Thank you sir. Appalaraju గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఆటో వేస్తూ ఉంటానండి.
ఆటో వేస్తుంటారు. సార్ ఎక్కడ ఉంటారు సార్? మీరు ఏది నియోజకవర్గం?
అది గంటేడండి,
గంట్యాడ ఈ గాజువాక నియోజకవర్గం.
గాజువాక నియోజకవర్గం.
సార్, రాష్ట్రంలో ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు. ఈసారి ఎవరు అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీలాంటి వాళ్ళు భావిస్తారు?
ఇప్పుడు ఎవరెవరు వచ్చినా సరే మటుకు ప్రజలకు ఉపయోగపడే పని చేయాలి. ఏంటంటే ఇప్పుడు దాకా ఇల్లులు అనేది ఎవరికి ఇవ్వలేదు పేదవాళ్ళకి. నెక్స్ట్ ఏంటంటే మేము అది ఇచ్చిస్తాం ఇది ఇచ్చిస్తాం అంటున్నారు. అది ఇవ్వడానికి అది ఎవరిది? ప్రజలది. అది ప్రతి రూపాయి కూడా ప్రజల మీద ఆధారపడి ఉంది. ఒక తెలుగుదేశం అవని, ఒక టీడీ ఇది వైసీపీ అవని, ఒక జనసేన అవని, ఎవరంటే అవని, కాకపోతే ప్రజలకి పనికొచ్చే విధంగా ఏమీ చేయట్లేదు. ఇది ప్రజాసొమ్ము. మేము ఇచ్చేస్తున్నాం మేము ఇచ్చేస్తున్నాం అంటే జగన్మోహన్ రెడ్డి ఒక గంట వెళ్ళి పనిచేసి మాకెట్టలేదు, అలాగే అది చంద్రబాబు నాయుడు వెళ్ళి ఒక గంట పనిచేసి మాకు పెట్టలేదు. ఏదైనా సరే మా డబ్బులు ఏదైనా ప్రజలకు పనికి వచ్చింది చేయండి, పర్వాలేదు. ప్రజలు ప్రతిదీ కూడా ఉప్పు పప్పు మీద కూడా ప్రతిదీ తిన్న దాని మీద ప్రతిదీ ఎక్కువ వేస్తున్నారు. ఇప్పుడు కరెంట్ బిల్లు ఎక్కువ వేస్తున్నారు, నెక్స్ట్ ఏంటంటే రైస్ మీద ఎక్కువ వేస్తున్నారు, తర్వాత గ్యాస్ మీద ఎక్కువ వేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ తెలంగాణలో ఆయన ఫ్రీ అని ఇచ్చాడు, ఏది బస్సు. ఇప్పుడు నక్కను చూసి పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా వాళ్ళని చూసి మేము ఆర్టీసీ ఫ్రీ, మేమేం చే అమ్మఒడి ఫ్రీ, ఇవన్నీ ప్రజలకు పనికొచ్చినాయి కాదండి. చదివించుకున్నవాడు పిల్లల్ని ఎలాగైనా చదివించుకుంటాడు. ఏదైనా గవర్నమెంట్ చేయాలంటే, గవర్నమెంట్ని అభివృద్ధి చేయాలంటే మటుకు ఏదైనా గవర్నమెంట్ స్కూల్లో అవని, కాలేజీలో అవని, గవర్నమెంట్ చదువుకున్న పిల్లలకి అన్నీ పనికొచ్చిన విధంగా గవర్నమెంట్ పనిచేస్తే ఎవరైనా సరే దానికి యాక్సెప్ట్ చేస్తారు.
సో ఈ ఐదు సంవత్సరాల్లో మీరు చెప్పిన విధంగా ఈ ప్రభుత్వం పనిచేసిందా?
మేము చెప్పే విధంగా ఏమీ లేదు సార్. ఏదైనా సరే మటుకు ధనం ఇస్తున్నారు, లపార్కులు అమ్మేసి లేదంటే లీగ్ అమ్మేసి అవి చేసి ఇవన్నీ కాదండి. ఏదైనా ప్రజలకు పనికొచ్చేది. ప్రజలు ఎవరో కూడా ఆటో డ్రైవర్కి కూడా వేయవలసిన అవసరం లేదండి. నేను ఆటో డ్రైవర్ని, నాకు వేయవలసిన అవసరం లేదు. నేను దాన్ని ఫైనాన్స్ కట్టుకుంటున్నాను, ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నాను, పిల్లం పిల్లలు పోషించుకుంటున్నాను, ప్రతిదీ కూడా నేను దాన్ని దాన్ని నేను పోషించుకుంటూ వస్తున్నాను. ఆయన ఇచ్చిన పదివేలతోనే మనం నడిచేది ఏమీ లేదు. ఏదైనా పేదవాడు లాంటి వాడికి ఇల్లు ఇవ్వండి. నెక్స్ట్ ఏంటంటే ఈ హాస్పిటల్ దీనికోసం ఏదైనా సరే వాళ్ళు వెళ్ళిన వెంటనే ట్రీట్మెంట్ అయ్యేలాగా, ఎటువంటి వ్యాధి అయినా సరే వాళ్ళు మనకి ఎలిజిబుల్ అయ్యేలాగా అటువంటి పథకాలు ఇమ్మనండి. అంతేగాని అది ఇస్తున్నాం ఇది ఇస్తున్నాం అంటే అది మా డబ్బు, మా ప్రజల డబ్బు. ఏ ప్రభుత్వం అంటే అవనండి, మా డబ్బు అది. మా డబ్బు మీరెవరండి ప్రచారం చేసుకోవడానికి? ఏదైనా సరే మా డబ్బు కాబట్టి అది మాకు పనికి వచ్చేలాగా. రైస్ బ్యాగ్ ఇమ్మనండి ఒక ఆరు వందలకి, గ్యాస్ ఇమ్మనండి ఒక నాలుగు వందలకి, అందరూ తింటారు. పేదోడు తింటాడు, గొప్పోడు ధనవంతుడు తింటాడు. అంతేగాని ఇది అది ఇవ్వడానికి వీళ్ళెవరండి? మా డబ్బు అది.
ఓకే, అభివృద్ధి ఉందా సార్ అసలు ఈ ప్రభుత్వంలో? అభివృద్ధి అనేది ఉందా? మీరు చెప్పినట్టుగా ఉద్యోగాలు రావాలి, ఆ ప్రజలకి రేట్లు తగ్గించి ఇవ్వాలన్నారు, అభివృద్ధి అనేది ఉందా?
అభివృద్ధి ఏమీ లేదు సార్. ఇవన్నీ ధనం పెంచడం పంచడం అనేది అది కరెక్ట్ కాదు సార్. ఇది అందరికీ తెలిసిందే, నా ఒక్కడికే కాదండి. పనికొచ్చేది చేయమనండి, ప్రజలు పనికొచ్చినట్టు చేయమనండి. ప్రజలు పరిపాలించే నాయకుడు అన్నోడు ప్రజలు ప్రజలకి ఏం కావాలో అది చూసి నడవాలి. అంతేగాని వాడికి నేను డబ్బులు ఇస్తున్నానంటే కాదు, వాడికి ఏమి ఇవ్వక్కర్లేదు. ఏదైనా సరే ఎలక్ట్రికల్ సిటీ అవని, రోడ్లు అవని, ఏ అయినా సరే అభివృద్ధి చేయమనండి. పిల్లలకి చదువుకున్న స్కూళ్ళు అవని, ఏ అయినా సరే.
ఓకే, సో మీ మీ దృష్టిలో అయితే ఇప్పుడు ఎవరో ఒకరికైతే ఖచ్చితంగా ఓటు అయితే వినియోగించుకోవాలి, ఇంత మాట్లాడుతున్నారు కాబట్టి.
అవును సార్.
ఇప్పుడున్న ఇద్దరులో ఎవరు బెటర్ అంటారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు?
ఏంటి నా దృష్టి అయితే మటుకు వీళ్ళు వాళ్ళని కాదండి, ప్రజలకు పనికొచ్చే నాయకుడు కావాలండి. వీళ్ళంటే వాళ్ళంటే కానీ ఇప్పుడు మటుకు అభివృద్ధి లేదు.
అదే మీరు వీళ్ళిద్దరిలో ఎవరు అనుకుంటున్నారు?
ఈ లాస్ట్ టైం చేసి వాళ్ళు వేయాలని రోడ్లు వేసారో తెలియదు, ఏం చేశారో తెలియదు, కానీ ఇప్పుడు దాకా అభివృద్ధి లేదండి.
ఎవరు కట్టినోడికి కూడా ఒక ఇల్లు ఇవ్వలేదండి. పాత ఇల్లులు అన్నీ కూడా కూలిపోవడం కూడా జరుగుతుంది. ఎవరికి కూడా ఉపయోగపడలేదు. ఎందుకంటే సంపద ఇప్పుడు పేదవాడికి ఉపయోగపడడానికే కదా కట్టిన ఇల్లులు ఉన్నాయి. ఇప్పుడు కట్టినవి కూడా ఉన్నాయి, కొంతమందికి వచ్చాయి అంతే. పాతవి కూడా అన్ని భవనాలు అన్నీ కూలిపోయాయి అదండి.
సో మీ దృష్టిలో అయితే అభివృద్ధి చేసేవాళ్ళు వస్తే బెటర్.
అభివృద్ధి చేసే వాళ్ళు వస్తే బెటర్, ఏదైనా పర్లేదండి. కానీ ఇది అది మేము ఇస్తున్నామంటే కాదు, ఏదైనా సరే అది మాది, అది మాది.
Okay bye, thank you.
Auto
Option. నమస్తే సార్, మీ పేరండి?
బుచ్చిబాబు అండి, Government retired employee అమ్మ,
బుచ్చిబాబు గారు ఏం చేస్తుంటారు సార్ మీరు? ఓకే సార్, మీరు ఎక్కడుంటారు సార్? ఈ నియోజకవర్గమేనా?
శ్రామిక నగర్ ఈ నియోజకవర్గం.
సార్, రాష్ట్రంలో అయితే గత ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు. మరికొద్ది రోజులు అయితే ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం ఏర్పడితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు? ఒక ఎంప్లాయీగా పనిచేశారు కాబట్టి మీరు ఎవరు అనుకుంటున్నారు? ఇటు TDP కూటమి అంటారా లేదా వైసీపీ అంటారా?
అంటే TDP కూటమి అనుకుంటున్నాను. అది
ఓకే, ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉంది అసలు?
ఈ ప్రభుత్వం కూడా మంచి ప్రభుత్వమే, బాగానే చేశారు.
సో ఎందుకని TDP చంద్రబాబు నాయుడు గారిని కావాలనుకుంటున్నారు?
ఎందుకు కావాలనుకుంటున్నామంటే అనుభవం ఉంది కదా, ఇంకా బాగుంటుందేమో అనుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ప్రభుత్వాలకి సంక్షేమం అభివృద్ధి రెండు కావాలి. ఈ ప్రభుత్వంలో రెండు ఉన్నాయా?
ఉన్నాయండి ఉన్నాయండి.
సో మీ విశాఖపట్నం ఏరియాలో ఏం అభివృద్ధి ఏం జరిగింది సార్ ఇక్కడ?
అభివృద్ధి అంటే అంత అనుకున్నంత దొరకలేదు, అది అది ఒకటే లోపం, మిగతా బాగానే ఉంది.
అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తే సరిపోతుంది అంటారు మీ దృష్టిలో?
సంక్షేమ పథకాలు కాకుండా అభివృద్ధి కూడా కావాలి కదమ్మా. అది
ఓకే, సో యాక్చువల్గా పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చాము, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నాము, పరిశ్రమలు వస్తున్నాయని చెప్తున్నారు. నిజంగా ఈ ఏరియాలో ఏమన్నా పరిశ్రమలు అలాంటివి వచ్చినాయండి?
అంత రాలేదు, మరి రాలేదు.
సో ప్రకృతి వనరుల్ని నాశనం చేయడం మీద మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు ఋషికొండ కావచ్చు, ఎర్రమట్టి దిబ్బ కావచ్చు, వీటిని పాడు చేశారని అంటు అందరూ అంటున్నారు, మీరేమంటారు దాని గురించి?
ప్రకృతి కొంతమేరకు దెబ్బతిన్నాయి దెబ్బతిన్నాయి అది
ఓకే, సో మీ ప్రాంతంలో అయితే ఎవరు వస్తారని మీరు భావిస్తున్నారు సార్? ఇక్కడ పల్లా శ్రీను గారు, అమర్నాథ్ గారు ఉన్నారు, ఇద్దరు ఎవరు బెటర్ అంటారు?
అదైతే పల్లా సీనేనండి, పల్లా సీనే. ఆయన మా పర్సనల్గా తెలుసు, ఆయన అదే
బాగా బాగా పనిచేస్తారు ఆయన, ఇంతకుముందు కూడా ఎమ్మెల్యేగా చేసినట్టున్నాడు.
పని చేస్తారు, నో డౌట్ పని చేస్తారు.
సార్, ఇక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ అవుతుంది, అలానే మీ గంగవరం ఇక్కడ పోర్టు కూడా అదానీ పరం ఇట్లాంటివి చేస్తున్నారు అంటున్నారు. ఈ ప్రభుత్వంలో వాటిని ఏమైనా అడ్డుకున్న దాఖలాలు ఏమైనా ఉన్నాయా సార్?
అంటే డాక్రాలు ఉన్నాయంటే మరి ఆ బీజేపీ ఉంది కదా పైన, మరి వీళ్ళు ఎంతవరకు చేయగలరు? ఆయన కొద్దిగా పవర్ఫుల్ కదా, అందువల్ల కొంచెం ఆలోచిస్తున్నారు.
సో పార్లమెంటు పరిధిలో అయితే మరి వీటిని అడ్డుకోవడం లేకపోతే అక్కడ నుంచి నిధులు పట్టుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే పార్లమెంట్లో బలమైన ఎంపీ ఉండాలి ఈ ప్రాంతానికి. మరి అక్కడ Bharath గారు ఉన్నారు ఈ కూటమి తరపున, అటు పక్కనే బొత్స ఝాన్సీ గారు ఉన్నారు. సో ఇద్దరు ఎవరు బెటర్ క్యాండిడేట్ అనుకుంటున్నారు?
Bharath hundred percent.
సో ఏంటి సార్ అసలు ఆయన పరిస్థితి ఏంటి, అసలు అతని గురించి ఏంటి?
ఆయన యూనివర్సిటీ నడుపుతాడండి, ఎక్కడ మన దాన్ని దాన్ని ఏమంటారు, గీతం యూనివర్సిటీ. Payment stop, ఒక ఒక ప్రొఫెసర్ కనుక వెళ్ళి అలా గేట్ దగ్గర దాటితే వెళ్ళే వాళ్ళు డబ్బులు పడిపోతాయి. అంత మంచి మనిషి. మూర్తి గారి కన్నా చాలా మంచి మనిషి. అందుకని Bharath గారు మంచి ఆయన. అది నా పర్సనల్గా చూశాను నేను. మా అబ్బాయి అక్కడ కాలేజీలో జాయిన్ అయినప్పుడు కూడా ఒక సర్టిఫికేట్ కావాలంటే విత్ ఇన్ మినిట్స్లో ఇచ్చారు నాకు. Easy nice man.
Thank you sir.